నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు Webu Sayadaw గారు చెప్పిన ప్రవచనాలు చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు కూడా ఆయన సహన గుణం గురించి గృహస్థులకి ఒక ప్రవచనాన్ని బోధిస్తాడు. అందరికీ కూడా ఇది ముఖ్యమైన విషయమే. అంటే 10 పారమితల్లో ఈ సహన గుణం కూడా ఒక గుణమే. దీన్ని కూడా మనం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. Webu Sayadaw గారు ఇలా చెప్తూ ఉంటారు. ఒకసారి అసురుల రాజైన వేపచిత్త, అంటే అతని పేరు వేపచిత్త అనమాట. మనకి ఇవి కొన్ని సూత్రాల్లో కూడా వీళ్ళ పేర్లు కనపడుతూ ఉంటాయి. సంయుక్త నికాయలో కనపడుతుంది. ఇంకా కొన్ని జాతక అట్టకథల్లో కూడా మనకి ఈ స్టోరీస్ కనపడుతూ ఉంటాయి. అయితే ఒకసారి అసురుల రాజైన వేపచిత్తకు తావతింస దేవలోకపు రాజైన సక్కాకు, అంటే దేవతల రాజుని సక్కా అని పిలుస్తారు, ఇంద్ర అని కూడా పిలుస్తారు. కాకపోతే పాలీలో సక్కా అంటారు. ఈ దేవతల రాజైన సక్కాకు మధ్య యుద్ధం వచ్చింది. అసురులు ఓడిపోయారు. వాళ్ళ రాజుని మెడ చుట్టూ 5 తాళ్ళతో కట్టి బంధించి దేవలోకపు రాజ్యసభకు తీసుకువచ్చాడు సక్క. అసురుల రాజు దీన్ని భరించలేకపోయాడు. కోపంతో ఊగిపోయాడు, ఉగ్రుడైపోయాడు. రాజప్రాసాదంలోకి సక్క ప్రవేశించడాన్ని చూసి తానున్న బందీఖానా నుండే వేపచిత్త సక్కను పరువు పోయేటట్లు నిందించాడు, దూషించాడు. ఇక సక్క తన రాజప్రాసాదం నుండి బయటికి రాగానే ఈ వేపచిత్త అసురుల రాజు మళ్ళీ తిట్టడం, అపనిందలు వేయడం ప్రారంభించాడు. దేవతల రాజును దుర్భాషలాడటం ప్రారంభించాడు. కానీ సక్క మాత్రం ప్రశాంతంగా గంభీరంగా ఉండిపోయాడు. సక్క యొక్క రథసారథి, అంటే దేవతల రాజు యొక్క రథసారథి, అతని పేరు మాతలి. ఈ మాతలి దీన్ని చూసి సక్కాతోటి ఇలా అంటాడు, రాజా, అసురుల రాజు మిమ్మల్ని పదే పదే అవమానం చేస్తున్నాడు, మీరు ఆయనకు భయపడి నిశ్శబ్దంగా ఉన్నారా అన్నాడు. మిత్రమా, ఈ అసురుల రాజు నా గుప్పెట్లో ఉన్నాడు, అతన్ని నేనేమైనా చేయగలను అని జవాబిచ్చాడు సక్క. అట్లయితే అతని ప్రవర్తనను ఎందుకు సహిస్తున్నారు అని మాతలి అడుగుతాడు. అతను నా అధికారం కింద ఉన్నాడు అని సక్క సమాధానమిస్తూ, అతన్ని ఎలాగైనా శిక్షిస్తాను, వీటికన్నా నేను అతని సుదీర్ఘమైన దూషణల్ని, అపనిందల్ని సహించాలి అనుకుంటున్నాను.
సక్కా ఎందుకు ఇలా చేశాడంటారు? ఎందుకంటే సహనం తెచ్చిపెట్టే గొప్ప ప్రయోజనాలు అతనికి తెలుసు. తాను అనుకున్నట్లుగా తన ఖైదీకి తాను ఏ శిక్షనైనా వేయగలడు. అందువల్ల తనకొచ్చే ప్రయోజనం ఏమీ ఉండదు. అందుచేతనే అతను సహనంగా, శాంతంగా ఉన్నాడు. ఇది చాలా ఉన్నతమైన సహనమని బుద్ధుడు అన్నాడు. మీరు సహనంగా ఉండలేని స్థితిలో ఏమైనా పరిస్థితిని మార్చడం కోసం సహనంగా ఉండటం మీకు మీరే అంటే మీకే అంటే మీకు వేరే ప్రత్యామ్నాయం లేనప్పుడు సహనాన్ని పాటించడం మంచిది. కానీ స్వచ్ఛందంగా సహించడం అన్నది అత్యంత గొప్పదైన శ్రేష్టమైన సహనం, సంయమనం. అంటే పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్నా కూడా దాని పట్ల కూడా మీరు సహనంతో ఉండటం నేర్చుకోవడం అన్నది చాలా గొప్ప విషయం. సక్కాకు గొప్ప శక్తి ఉన్నది. తనకు జరుగుతున్న అవమానానికి అతను ప్రతిక్రియ చేయగలడు. అప్పుడు అతనికి ఏం జరుగుతుంది? అక్కడ ఉన్న సాధకుడు వేబుసైడా గారితో ఇలా అంటారు, బంతే, అసురుల రాజులాగానే అతను ఓడిపోయేవాడు, ఖైదీ అయ్యేవాడు, అతను బాధలు పడాల్సి వచ్చేది. తప్పనిసరిగా తనకు కాని దాన్ని ఎవరైనా చేయడానికి ప్రయత్నిస్తే అతను చాలా బాధపడాల్సి ఉంటుంది కదా, అవునా కాదా? కాబట్టి అతను చర్య ఏమీ తీసుకోకపోయినా తన మనసులో సహనాన్ని అభివృద్ధి చేసుకునే సాధన చేశాడు. అది చాలా ఉత్కృష్టమైనది. పూర్వకాలంలోని అర్యులందరూ అన్ని సమయాల్లోనూ దీన్ని సాధన చేసేవారు. నేను ఇప్పుడే చెప్పినట్లు సక్కా కూడా సాధన చేశాడు. ఇక బోధిసత్వులు కూడా సాధన చేశారు. చేయలేదా? చాలా జాతక స్టోరీల్లో మనకి ఈ సహన గుణం గురించి చెప్పడం జరుగుతుంది. భిక్షువులకి కూడా భగవానుడు కొన్ని సందర్భాల్లో ఈ సహన గుణం గురించి చెప్తాడు. అయితే ఒక జాతక స్టోరీలో భూరిదత్త జాతకం దీని పేరు. మన బోధిసత్వుడు అంటే బుద్ధత్వాన్ని పొందడానికి ప్రయత్నిస్తున్న జన్మలన్నీ కూడా ఆయన్ని బోధిసత్వుడు అని చెప్తారు. అయితే మన బోధిసత్వుడు భూరిదత్త అనే నాగరాజుగా పుట్టినప్పుడు అతడు చాలా ధనవంతుడు. అంటే నాగలోకంలో జన్మని పొందుతాడనమాట.
నాగరాజు అంటే పాము జన్మ. సో బోధిసత్వుడు ఆ జన్మని పొందినప్పుడు సక్కాకు ఉన్నంత ఆస్తిపాస్తులన్నీ కూడా ఇతను కూడా కూడబెట్టుకున్నాడు. అంటే సమానంగా తన అంతస్తును పక్కన పెట్టి అతను ఉపోసథ శీలాల్ని పాటించాలనుకున్నాడు. ఎవరు? నాగరాజు భూరిదత్తుడు. అతను ఉపోసథను పాటిస్తూ ఉన్నప్పుడు పాములు పట్టేవాడొకడు వచ్చాడు. బోధిసత్వుని చూశాడు. బోధిసత్వుడితో పోల్చుకుంటే పాములు పట్టేవాడికి ఏ శక్తి లేదు. మన బోధిసత్వుడు తన శక్తిని ప్రదర్శించాడా అంటే, బంతే ఈ జాతక కథ నుండి గురించి నాకు తెలియదని సాధకుడు చెప్తాడు. అయితే మీకు తెలుసు, సరే చెప్తే ఏమవుతుందోనని భయపడుతూ ఉన్నారు. అయితే బోధిసత్వుని శక్తి చాలా గొప్పది. ఎవరినైనా చూస్తే చాలు కోపంతో బూడిద చేసేస్తాడు. బోధిసత్వుని ముందు అతని శక్తియుక్తులెంత అంటే ఎవరు? ఈ పాములు పట్టేవాడు. ఏమీ ప్రయోజనం ఉండదు. కానీ బోధిసత్వుడు ఏమాత్రం కదలలేదు. ఎందుకంటే తాను శీలభంగం చేసుకున్నట్లవుతుందని భయపడ్డాడు. కనీసం తన కళ్ళను కూడా తెరవలేదు. అందుచేత ఈ పాములు పట్టేవాడు తన యుక్తుల్లో అంటే యుక్తులతో బోధిసత్వుడిని పట్టుకొని అతనిపై ఏమేమో చేశాడు. బోధిసత్వుడు వీటిని పట్టించుకునేవాడైతే అతను ఆకాశంలోకి ఎగిరిపోయి ఉండేవాడు, లేదా భూమి చీలిపోయేటట్లు చేసేవాడు. పాములు పట్టేవాడు దిక్కులు చూసేటట్లు చేసేవాడు. సక్కా కానీ బ్రహ్మ కానీ తనను రక్షించేటట్లు కోరుకునేవాడు. అలా కోరుకోలేడా అంటే అవును బంతే, కోరుకునేవాడు. కానీ అతను ఇవేవీ చేయలేదు. పాములు పట్టేవాడు అతన్ని బలవంతంగా పట్టి శక్తివంతమైన విషాన్ని అతని నోట్లో వేశాడు. అతను అలా చేసిన మన బోధిసత్వుడు మనసుని పవిత్రం చేసుకునే సాధన చేస్తూ ప్రతిక్రియ చేయలేదు. పాములు పట్టేవాడి కన్నా బలహీనం అవ్వడం వల్ల ప్రతిక్రియ చేయలేదా? లేదు బంతే, కాదండి. అతను బలవంతుడు, కానీ సహనంతో ఉన్నాడు. ఉపోసథ శీలాలను పాటిస్తూ ఉన్నాడు కాబట్టి. మరి సహనాన్ని ఎందుకు పాటించాలి అని సైడా గారు అడుగుతాడు. బంతే, అతను అర్యుడు, బుద్ధత్వాన్ని ఆకాంక్షిస్తున్నాడు, తన పారమితలను పరిపూర్ణం చేసుకుంటున్నాడు. మరి మీరు ఉపోసథను పాటిస్తూ ఉన్నప్పుడు మీకు ఇలా జరిగితే మీరు కూడా అలానే చేస్తారా అంటే, బంతే అలా ఉండగలనని నేను అనుకోను. నన్ను ఆటంకపరిచే వ్యక్తి నాకన్నా బలహీనుడైతే నేను అతన్ని కొట్టేస్తాను బంతే అని అక్కడ ఉన్న సాధకుడు చెప్తాడు. అయితే నువ్వు గొప్ప శక్తులున్న వ్యక్తివనుకో. అవును బంతే, నేను తప్పకుండా వాటిని ఉపయోగిస్తాను అటువంటి సమయంలో. మరి మీరు కళ్ళు కూడా తెరవకుండా శాంతంగా ఉంటారా? లేదండి బంతే, వెంటనే కళ్ళు తెరుస్తాను. మరి మీరు అలా చేస్తే మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించగలరా? అంటే బుద్ధత్వాన్ని పొందగలరా? లేదు బంతే, సాధించలేను. ఎందుకు? ఎందుకంటే నేను చెప్తున్నాను, మీకు తెలుస్తూ ఉందనుకుంటాను. అంటే నేనేం చెప్తున్నాను, బోధిసత్వుడు అలా ప్రవర్తించాడు, కానీ అదే అంతం కాదు. చాకలి వాళ్ళు బట్టలు ఉతికినట్లు అతన్ని ఉతికారు. అయినా ఆయన ప్రతిక్రియ చేయలేదు, కదలలేదు. బోధిసత్వుడు పాములు వాడి ఆదేశాల్ని కొంతసేపు అనుసరించాడు. తర్వాత శాంతమైపోయాడు. తనకు పాములవాడు ఏం చెప్పేవాడో అది చేసేవాడు. తాను ఆకాంక్షిస్తున్నది సాధించడానికి అతను అదంతా చేశాడు. అలా పారమితలను పరిపూర్ణం చేసుకోవాలి. అతను అత్యధికంగా పరిపూర్తి చేసుకున్నాడు. ఇతరులు పొందిన వాటికంటే తక్కువ పొందిన వారిలా అతను ఫలితాన్ని పొందగలిగాడా? అంటే బుద్ధత్వాన్ని పొందాలి అంటే మిగతా వాళ్ళకన్నా కూడా ఎక్కువ పారమితలను పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. సాధకుడు చెప్తాడు, లేదండి, అతను పొందిన ఫలితాలు ఉన్నతమైనవి, శ్రేష్టమైనవి. అయితే ఉన్నత స్థాయిలో పరిశుద్ధం చేసుకునే సాధనని అతన్ని చేశాడు. ఏ వ్యక్తికైనా ప్రత్యామ్నాయం లేనప్పుడు సహనాన్ని పాటిస్తే అది మంచిదే. కానీ తాను సాధించుకోవాల్సిన దానికై ప్రయత్నించకపోతే అప్పుడు ఏమవుతుంది? బంతే, అతను ఇంకా బాధలు పడాల్సి ఉంటుంది. అవును, ఇప్పటికే సహనాన్ని గురించి మీకు సంక్షిప్తంగా వివరించాను. దాన్ని పూర్తిగా వివరించాలి అంటే దానికి అంతు లేదు. సహన శక్తి ఇప్పుడు ఇంకా మిగిలిన సంసార చక్రంలోనూ ప్రయోజనాలను ఇస్తుంది. వర్తమానంలో మీరు ఆనందంగా ఉండాలి అనుకుంటే మీరు సహన శక్తిని సాధన చేయవలసి ఉంటుంది. భవిష్యత్తులో ఆనందంగా ఉండాలి అనుకుంటే మీరు సహన శక్తిని సాధన చేయాల్సి ఉంటుంది. ఈ జన్మలో మీరు దేన్ని చేయాలనుకున్నా, దేన్ని పూర్తి చేయాలి అనుకున్నా మీరు ఓర్పును, సహనాన్ని వృద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. నాగుల రాజు అయిన భూరిదత్తుడు దీన్ని పూర్తి చేసుకున్నాడా అంటే అవును బంతే, పూర్తి చేసుకున్నాడు. అవును, అతను పూర్తి చేసుకున్నాడు. నాగరాజు అయిన భూరిదత్తుడు శీలాల్ని పాటించాడు. తనకెదురైన కష్టాల్ని నివారించుకుంటే అతను పొందగలిగేదేమైనా ఉండేదా అంటే ఉండదండి. మరి పాముల వాడు తన్ను పట్టుకోవడానికి వచ్చినప్పుడు అతను ఆకాశంలోకి ఎగిరి తప్పించుకుని ఉంటే అతను ఓర్పును సహనశక్తుల్లో పరిపూర్ణుడయ్యేవాడా? లేదు బంతే. మరి అతను సక్క తనను రక్షించుకోవాలి అనుకుంటే, అంటే రక్షించాలి అనుకుంటే అతను తాను అనుకున్న ఫలితాన్ని సాధించలేకపోయి ఉండేవాడు బంతే. కానీ ఈ విధంగా అతను తన శక్తుల్ని ఉపయోగించుకోలేదు. కళ్ళు చిట్లించి ఈ మనిషి నన్ను డిస్టర్బ్ చేయడానికి వచ్చాడు అని అనుకొని ఉంటే ఏమైపోయేవాడు బంతే? అలా కనుక అనుకొని ఉంటే నాగరాజు ఆ పాముల వాడు బూడిదైపోయేవాడు. కానీ అతను ఏ ప్రతిక్రియ చేయలేదు. పాముల వాడికి తనకున్న శక్తులు లేకపోయినా వాటిని ప్రయోగించకుండా తనను తాను శుద్ధి చేసుకున్నట్లే, అంటే చేసుకునే క్రమంలో నిశ్శబ్దంగా ఉండిపోయాడు. కనీసం కదలనైనా కదలలేదు. తనను పాములవాడు ఏం చేసుకున్నా చేసుకోనీలే, కానీ తాను మాత్రం ఉపోసదను పాటించాలి అని నిశ్చయించుకొని అక్కడికి వెళ్ళిపోయాడు. కాబట్టి అన్నిటినీ ఓర్చుకున్నాడు. ఒకసారి నిశ్చయించుకున్న తర్వాత దాన్ని చివరి దాకా పాటించాడు. అయితే మీ సంగతి ఏంటి? మీరు ఉపోసద శీలాలను పాటించాలి అనుకుంటే, ఎప్పుడు ఉపోసద పాటించాలి అనుకుని నిర్ణయించుకున్నా మీరు అలా పాటిస్తారా అంటే సాధకుడు చెప్తాడు, అవునండి మేము ఉపోసద పాటిస్తాము. మరి మీరు ఈ శీలాలను గ్రహిస్తే రోజంతా వాటిని పాటిస్తారా అంటే అవునండి అని చెప్తారు. మరి శీలాల్లో స్థిరపడి తర్వాత కూడా ఏదేమైనా అన్ని వేళలా వాటిని పాటిస్తారా అంటే బంతే ప్రతిదాన్ని మేము అంగీకరించలేమండి అని సాధకుడు చెప్తాడు. మరి కానీ మీరు రోజంతా సాధన చేయరా అంటే లేదండి, రోజంతా మేము సాధన చేస్తుండలేము. మరి ఒక రోజులో ఎంతసేపు ధ్యానం చేస్తూ ఉంటారు? బంతే ఉపోసద శీలాలను గ్రహించాక ఒక రోజులోనే ప్రగతి సాధించాలని చూస్తాము. కానీ ఒక్కోసారి వాస్తవానికి మేము ఒక రోజు కన్నా ఎక్కువ చేయలేక వెనుకబడిపోతూ ఉంటాము. ఎంత ఎక్కువ బంతే బహుశా 1.5 రోజు కూడా చేయలేకపోతాము. మరి శీలాలని ఒక రోజు కోసం తీసుకున్నారు, 1.5 రోజులు చేయాల్సిన పనిని ఒకరోజు చేసి వెనుకబడిపోతూ ఉన్నారు. ఈ ప్రయత్నం మంచిదే కాదా అంటారా? బంతే ఇటువంటి ప్రయత్నం మంచిది కాదండి, ఇంకా ఎక్కువ ప్రయత్నం చేయాలి అని సాధకుడు అంటాడు. మరి మీ కృషి అంటే మీ వీర్య శక్తిలో స్థిరపడిన తర్వాత మనకున్న సహన శక్తి వల్ల, ఓర్పు వల్ల మనం అన్నిటినీ సాధించుకోగలం. దీన్ని ప్రతి చోట ఆచరించడం సాధ్యమేనా? ఇక్కడ నుండి మీరు ఇంటికి తిరిగి వెళ్ళాక మీ ఇంద్రియాలకు ఇష్టం కానీ లేదా ఇష్టమైన పదార్థాలను గ్రహించవలసి వస్తుంది.
మీరు నిరంతరంగా ఈ రెండు విధాలైన పదార్థాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అన్ని వేళలా ఈ రెండు విధాలైన పదార్థాలతో ఘర్షణ పడాల్సి వస్తుందని మీరు ఒప్పుకుంటారా? బంతే, మనకిష్టమైనది ఇష్టం కానిదో అయిన ఇంద్రియ పదార్థం నిత్యం ఏదో ఒకటి ఉంటుంది. రెండింటిలోనూ ఒకటి తప్పనిసరిగా ఉంటుంది. అయితే మీరు ఏదో ఒకదాన్ని ఎదుర్కోవలసి వచ్చినప్పుడు మీరు సహనంతో ఉండండి. మీరు ఓర్పుతోనూ సహనంతోనూ జీవిస్తూ ఉంటే ఇట్లాంటి ఇంద్రియ పదార్థాలను ఎదుర్కోవలసి వస్తే ఏం జరుగుతుంది? బంతే, సంతోషకరమైన పదార్థాలు అయినా ప్రయత్నపూర్వకంగా వాటిని తిరస్కరించగలం. దుఃఖకర పదార్థాలు అయినా వాటిని బయట పారేయడానికి మా ప్రయత్నాన్ని మరింత బలోపేతం చేసుకుంటాం. అవునా? నిజంగానా? ఇంద్రియ సంబంధమైన సంతోషకరమైన సంఘటనల్ని మీరు ఎదుర్కోవలసి వస్తే అప్పుడు మీ మనసులో నైపుణ్యం లేని స్థితులు మొదలవుతూ ఉంటాయా అంటే అలా జరగవచ్చు. కాబట్టి బంతే, అవి అలా మెదులుతూ ఉండటం కోసం సహనాన్ని, ప్రయత్నాన్ని కలిగి ఉంటాము. మరిన్ని సంఘటనలు ఎదురైతే, అంటే మీ సహనాన్ని పరీక్షించే సంఘటనలు ఎదురైతే బంతే మరింత సహనాన్ని వహించవలసి ఉంటుంది. మరి మీరు కొన్నిటిని మాత్రమే ఎదుర్కోవలసి వస్తే అప్పుడు కాస్తంత సహనం చాలు బంతే. మరి మీరు ఇంటికి వెళ్తే పిల్లలు మాట్లాడుతూ ఉంటారు, అరుస్తూ ఉంటారు. మీరు మీ సహనాన్ని కోల్పోవడానికి అది చాలు. అప్పుడు మీరేం చేస్తారు? బంతే, అట్లాంటి పరిస్థితుల్లో కూడా నేను సహనంగా ఉండటానికే ప్రయత్నిస్తాను. మరి మీరు అలా చేస్తే మీరు పొందలేరా? బంతే, పొందగలను ఆ సహన శక్తిని. వాళ్ళు పెద్దగా అరుస్తూ అసహనానికి గురి చేస్తూ ఉంటే ఏం చేస్తారు? బంతే, అప్పుడు మరింత ఎక్కువ సహనాన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తాను. మరి అలానా? మీరు నిజంగా అలా చేస్తారా అటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు అంటే, బంతే మీకు సరైన సమాధానం చెప్పాలని అలా చెప్పాను. మరి మీరు ఇంకా ఇంటికి వెళ్ళలేదు, కానీ మీరు ఈ సాధనను ప్రారంభించారు. మీరు దీన్ని సాధన చేస్తే బలంగా ఉంటారు. ఇది అలసట పడనీయదు. సహనంతో ఉండి మీరు అలసిపోయానని ఎప్పుడైనా అనుకుంటారా? లేదు బంతే, అది అలసట పడనివ్వదు అటువంటి సహన గుణం. మరి దానికి ఏమైనా పాటించడానికి ఖర్చు అవుతుందా అంటే, బంతే ఆ సహనాన్ని పాటించడానికి ఎటువంటి ఖర్చు కాదు. మీరు దేన్నైనా పోగొట్టుకుంటారా అంటే, ఓర్పు సహనాల వల్ల మేము పొందేదే చాలా ఉంటుంది, పోగొట్టుకునేది ఏమీ ఉండదు బంతే. కానీ మాలో విశ్వాసము, ప్రయత్నము, నైపుణ్యము, ప్రజ్ఞ లోపిస్తున్నాయి. మరి అట్లాంటి ఆలోచనలతో గందరగోళంలో పడితే దీన్ని నేను ఇప్పుడే చేయాలా, దాన్ని చేయాలా, ఇలా మీరు అనుకుంటే మీరు గందరగోళంలో పడిపోతారు. మీరు సహనంతో ఉండాలి అని జ్ఞాపకం ఉంచుకోండి. ఆలోచనలు వస్తూ ఉంటాయి. నేను దీన్ని ఆచరించాలా, లేకుంటే దాన్ని ఆచరించాలా, నేను దీనికోసం చూడాలా, దానికోసమా, ఇది అక్కడ లేకపోతే అంతా నిష్ఫలమైపోతుంది. కానీ మీకు మేము ఏమి చెప్పామో అది చేయండి. ఈ ఒక్క దాన్ని మీదే మీరు ఆలోచించండి బంతే. అంటే మమ్మల్ని కేవలం సహనంతో ఉండమంటారా అంటే అవును, సహన శక్తి వల్ల ప్రతిదీ మంచిగానే జరుగుతుంది. ఏదేమైనప్పటికీ అది సరిగానే ఉంటుంది. భగవానుడు కకుచూపమ అనే సుత్తంలో భిక్షువులకి ఒక ఉదాహరణని చెప్తారు. భిక్షువులారా, మిమ్మల్ని కొంతమంది దొంగలు పట్టుకొని వెళ్ళి బలవంతంగా మీ శరీరం పైన ఉన్న అంగాలను, అవయవాలను కోస్తూ ఉన్నా కానీ మీ మనసులో మాత్రం వారి పట్ల ఎటువంటి ద్వేషము, పగ మాత్రం జనించకూడదు. ఎందుకంటే ఈ ద్వేషము, పగ ఈ సంసార చక్రాన్ని ఇంకా పెంచుకుంటూ పోతుంది. ఇప్పుడు భౌతికంగా ఈ శరీర అవయవాలను కోస్తున్నటువంటి ఈ శారీరకమైన బాధ కన్నా కూడా ఈ ద్వేషము, కోపము ఎక్కువ దుఃఖాన్ని తీసుకొని వస్తాయి, ఈ సంసార చక్రాన్ని పెంచుతాయి. అందుచేత సహనంతో ఉండటం నేర్చుకోండి అని చెప్తాడు. అంటే అటువంటి సందర్భం ఎదురైనా కానీ మీరు సహనాన్ని కోల్పోవద్దు అని చెప్తాడు. అయితే నేను యువ భిక్షువుగా ఉన్నప్పుడు ఈ దేశంలో ఉండే బర్మీలు భారతీయుల అంత నాగరికులు కారు బర్మీలు. నేను భిక్ష కోసం వెళ్ళినప్పుడు నన్ను చూడగానే ఒక వృద్ధ భారతీయుడు పరుగున వచ్చి ఒక కానుకను దానం చేశాడు. వృద్ధుడై ఉండి కూడా వీధుల్లో సరుకులు అమ్ముకుంటూ దూరం నుంచే నన్ను చూసి పరుగు పరుగున వచ్చి దానమిచ్చాడు. అయితే మన మయన్మార్ ప్రజలు నాగరికులు కారా అంటే తల్లిదండ్రులు పిల్లలకు డబ్బులు ఇస్తూ ఉంటారు. దానితో వాళ్ళు మిఠాయిలు, తినుబండారాలు కొనుక్కుంటారు. వాటిని ఆ వృద్ధ భారతీయుడు అమ్మేవాడు. అతన్ని ఏమని పిలిచేవారు? ఏ భారతీయుడా, భారతీయ కుక్క అని తిట్టేవారు. అలా పిలిచేవారు. మీరు వింటూ ఉన్నారా అంటే పిల్లలు అన్ని రకాలుగా తిడితే అతను ఏం చేసేవాడు?
అతను వాళ్ళ దగ్గరికి వెళ్ళి నవ్వేవాడు. తనను మొదటిగా ఎవరు అలా పిలిస్తే వాళ్ళ దగ్గరికే మొదటిగా వెళ్ళేవాడు. నవ్వుతూనే ఉండేవాడు. అతను వారి దగ్గరికి వెళ్ళినా వారు అతన్ని భారతీయ కుక్క అని పిలిచేవారు. రూపాయి విలువ కూడా ఉండని మిఠాయిని కొనుక్కునే ఈ పిల్లలు వృద్ధుడైన నేను ఎవరు సీనియర్లం అని అతను ఎప్పుడు అనుకునేవాడు కాదు. అతను కేవలం పిల్లల దగ్గరికి వెళ్ళటానికే ప్రయత్నించేవాడు. ఆ వృద్ధుడిని పిలిచినట్లే పిల్లలు నిన్ను కూడా అలా పిలిస్తే నువ్వేం చేస్తావు అంటే సాధకుడు చెప్తాడు, బంతే బహుశా మేము ఉగ్రులమైపోతాం బంతే, కోపం వచ్చేస్తుంది. మీరు కేవలం కోపదారులైపోతారా, నిశ్శబ్దంగా ఉండిపోతారా? బంతే, నేను అటువంటి సమయంలో నిశ్శబ్దంగా ఉండిపోలేను. బహుశా నేను ఆ పిల్లల్ని కొడతానేమో కోపంతో అలా అన్నందుకు. అప్పుడు నువ్వు వాళ్ళ నుండి రూపాయి తీసుకోగలిగేవాడివా? అట్లా చేస్తే నీకేమవుతుంది? అంటే బర్మీలు నన్ను కొడతారు అండి అక్కడ ఉండేవాళ్ళు. అవును చూడండి, వారు అతన్ని కొట్టారు. అతను ఏమాత్రం నైపుణ్యం లేని అంటే అకుశల స్థితిని మనసులో సృష్టించుకోలేదు. అతను కోపం తెచ్చుకోడు. నేను భిక్షకని వెళ్ళినప్పుడు నేను దీన్ని చూశాను. అతను అలా పిలిచినా అతను కోపం తెచ్చుకోడు. అతను కోపం తెచ్చుకొని ఉంటే అది కుశల కర్మ అవుతుందా, అకుశల కర్మ అవుతుందా? బంతే, అది అకుశల కర్మ అవుతుందండి. మరి బుద్ధుడి బోధనల ప్రకారం మీరందరూ సహన శక్తి కలిగి ఉండాలి, అవునా కాదా? బంతే, కొంతమేర మేము ధర్మాన్ని సాధన చేస్తున్నప్పటికీ ఆయన చెప్పినంత సహనాన్ని కలిగి లేమండి. అయితే మీరు ఇతర విషయాల పట్ల అన్య మనస్కులు కాకండి. సహనంగా ఉండడం అనే ఒకే ఒక్క విషయాన్ని సాధన చేయండి. మీరు అర్థం చేసుకుంటున్నారా? ప్రజలు ఎలా జీవిస్తున్నారనేది పట్టించుకోవద్దు. మీకోసం మీరు పూర్తిగా సాధన చేయండి. ప్రజలు ఎప్పుడు సరైన పనులే చేస్తుంటారా అంటే సాధకుడు చెప్తాడు, బంతే అలాగైతే నేనెంతో సంతోషిస్తాను అందరూ కుశల కర్మలు ఆచరిస్తే. కానీ వాళ్ళు అవ్యవస్థులైనప్పటికీ నేను ప్రశాంతంగాను సంతోషంగాను ఉంటాను. అకుశలమైన లోభం ఉత్పన్నమైందని తెలుసుకుంటూ ఉంటాను. మరి అది గనక మరింత ఎక్కువగా కలుగుతుంటే ఏం చేస్తావు అని సైడా గారు అడుగుతారు. బంతే, ఇప్పటి నుంచి నేను దాన్ని కూడా సహిస్తాను అని సాధకుడు చెప్తాడు. అవును, ఇది మాత్రం గుర్తుంచుకోండి, ఇతర విషయాల పట్ల విచారించకండి. వాళ్ళేం చెప్పారో వీళ్ళేం చెప్తారో అంటే చెప్పారనో ఆ పుస్తకము ఈ పుస్తకము తిరిగేస్తూ ఉంటే మీ సొంత సాధన తప్పిపోతుంది. కేవలం సహనంగా ఉండడానికి సాధన చేయండి. దీంట్లో మీరు సఫలీకృతులైతే మీరు దేన్నైనా సాధిస్తారు. ఈ మార్గంలో ముందుకు వెళ్ళాలి అంటే ఈ సహన గుణం అన్నది చాలా ఇంపార్టెంట్. సహనమే లేకపోతే అకుశల కర్మలు ఇంకా పెరిగిపోతూ ఉంటాయి. అందుచేత ప్రతి విషయాన్ని, ప్రతి సందర్భాన్ని మీ మనసులో కోపము, ద్వేషం రానీయకుండా, క్రూరులైపోకుండా చూసుకోవాలి. కోపంలో ఉన్న వ్యక్తి అకుశల కర్మలు చేయడానికి ప్రయత్నిస్తాడు. అందుచేత ఎటువంటి సందర్భం మనకు ఎదురైనా ఈ సహన శక్తిని పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. సో భిక్షువులకి ముఖ్యంగా ఈ సహన శక్తిని పెంపొందించుకొని బుద్ధ చెప్తాడు. గృహస్థుల విషయానికి వస్తే భగవానుడు ధర్మాన్ని బోధిస్తాడు. ఏం చేయాలి అన్నది గృహస్థులకే వదిలేస్తాడు. ఇది ఈ గుణాన్ని పాటిస్తే మీకు మంచి మేలు చేస్తుందని చెప్తాడు. ఇంకా అది పాటించాలా వద్దా అనేది వాళ్ళకే వదిలేస్తాడు. సో అందుచేత మీరందరూ కూడా ఈ సహన శక్తిని పెంపొందించుకోవడానికి ప్రయత్నించండి. అది గొప్ప వృద్ధిని చేకూరుస్తుంది ధర్మంలో మీకు. ఇది ఈరోజు ప్రవచనం.